స్త్రీలందరిలో నీవు ఆశీర్వదింపబడిన దానవు. లూకా సువార్త మొదటి అధ్యాయము నలభై రెండవ వచనము. ఏలూరు మేత్రాసనము Thadikalapudi Lourdumatha మహోత్సవములు రెండు వేల ఇరవై ఐదు. మార్చి ఒకటి రెండు వేల ఇరవై ఐదు శనివారము సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు దివ్య బలి పూజను సమర్పించువారు గోల్డెన్ జూబిలేరియన్ అయిన రెవరెండ్ ఫాదర్ అల్ఫోన్స్ ఎస్ఎస్పి మరియు సిల్వర్ జూబిలేరియన్స్ అయిన రెవరెండ్ ఫాదర్ కాకి చార్లెస్, రెవరెండ్ ఫాదర్ నత్తా జోసెఫ్ మరియు రెవరెండ్ ఫాదర్ కొచ్చెర్ల అమృత్. రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు విచారణ యువతీ యువకులచే సాంస్కృతిక కార్యక్రమములు. మార్చి రెండు రెండు వేల ఇరవై ఐదు ఆదివారము మధ్యాహ్నము పన్నెండు గంటలకు Thadikalapudi గ్రామ పురవీధులలో Lourdumatha తేరు ప్రదక్షిణ. సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు జపమాల. రాత్రి ఏడు గంటలకు దివ్య బలి పూజను సమర్పించువారు నెల్లూరు మేత్రాసన సహపీఠాధిపతులైన మహాఘన శ్రీ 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 పిల్లి అంతోనిదాస్ గారు మరియు పలువురు గురువులు. రాత్రి తొమ్మిది గంటలకు సాంస్కృతిక కార్యక్రమములు. రాత్రి పది గంటలకు కీర్తిశేషులు శ్రీ గుమ్మడి జయరాజు గారి కుమారుడు జీవన్ బాబు గారి సమర్పణలో యేసుకృప అనే పౌరాణిక బైబిల్ నాటకం ప్రదర్శించబడుతుంది. మార్చి మూడు రెండు వేల ఇరవై ఐదు సోమవారం సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు జపమాల. రాత్రి ఏడు గంటలకు పీఠాధిపతులకు ఆహ్వానము. రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాలకు దివ్య బలి పూజను సమర్పించువారు ఏలూరు మేత్రాసన పీఠాధిపతులు మరియు విశాఖ అగ్రపీఠ అపోస్తోలిక పాలనాధికారి అయిన మహాఘన శ్రీ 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 పొలిమెర జయరావు గారు మరియు పలువురు గురువులు. రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు సాంస్కృతిక కార్యక్రమములు. రాత్రి పది గంటలకు శ్రీ గుర్రం కెనడీ బృందం విజయవాడ వారిచే ధనవంతుడు బీదలాజరు బైబిల్ నాటకం ప్రదర్శించబడుతుంది. Thadikalapudi Lourdumatha మహోత్సవములు రెండు వేల ఇరవై ఐదు ఆహ్వానించువారు Reverend Father Doctor Domathoti Nathaniyelu గారు, డైరెక్టర్, Lourdumatha పుణ్యక్షేత్రము Thadikalapudi మరియు కన్యస్త్రీలు, ఉపదేశులు, సంఘ పెద్దలు, విశ్వాసులు. Thadikalapudi Lourdumatha మహోత్సవములకు మీ అందరికీ ప్రేమపూర్వక ఆహ్వానము.